ఏపీలో రెండు రోజుల్లో ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఒంగోలులో chandrababu naidu భారీ రోడ్ షో నిర్వహించడం జరిగింది. రాజధాని సెంటర్ నుంచి కూడా చర్చి సెంటర్ వరకు టాప్లెస్ వాహనం మీద chandrababu naidu భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొన్న దృశ్యాలు మనం చూడవచ్చు. దాదాపుగా వేల సంఖ్యలో chandrababu నాయుడుకు స్వాగతం పలికేందుకు కూడా ప్రజలందరూ కూడా బయలుదేరేటువంటి దృశ్యాలను మనం చూడవచ్చు. వారందరికి కూడా chandrababu naidu అభివాదం చేస్తూ ఆయన ముందుకు సాగుతున్నటువంటి, అదేవిధంగా రాజధాని సెంటర్ నుంచి కూడా చర్చి సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించి అక్కడ chandrababu naidu మీటింగ్ ఏర్పాటు చేసి ప్రజలందరిని ఉద్దేశించి ఆయన ప్రసంగం కూడా చేయనున్నట్లుగా తెలుస్తుంది.
కానీ నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను, నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఎంతోమంది ముఖ్యమంత్రులు చూశాను నేను, ఎన్నో ఎలక్షన్లు చూశాము. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన ఎలక్షన్ ఒక దురదృష్టం అని మేము ఇప్పుడు దాకా భావించాము. ఈరోజు ఒక శుభమైన మంచి రోజులు వస్తున్నాయని చెప్పి మేము ఊహించుకుంటున్నాము. ఈరోజు అదే సందర్భంగా తెలుగుదేశం పార్టీ మా నారా chandrababu naidu మాజీ ముఖ్యమంత్రి గారు ఈరోజు మాకు ongole రావటం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఒక పండగ కాదు, ప్రతి ఇంటికి ప్రతి అక్క ప్రతి పిల్లలు కూడా ఈరోజు ఒక వాళ్ళ ఇంట్లో ఒక పెళ్లిలాగా వచ్చారు. ఈ రోడ్లో ఊరేగింపు చూస్తుంటే ఆయన వచ్చినందువల్ల ఆనందంలో ఓటర్స్ అందరూ కూడా పట్టలేనంత పరిస్థితిలో ఉన్నాము. మరి రేపు ఎల్లుండి ఎలక్షను, మరి ఆ సందర్భంగా ఈ ఉత్సాహం అనేది తప్పనిసరిగా రేపు ప్రతి వాళ్ళు ఓటు పోల్ చేసుకొని రెండు ఓట్లు సైకిల్కేసి జనార్దన్ గారిని, మాగంటి శ్రీనివాసరెడ్డి గారిని ఎక్కువ మెజారిటీతో కూడా గెలిపించడం అనేది జరుగుతుంది ఒక భాగం. మరి ఇన్ని రోజుల నుంచి కూడా బ్యాడ్ ప్రచారం అనేది ప్రతి చిన్నదానికి గొడవలు అనేది ఎన్నిసార్లు ఎమ్మెల్యేలైనా ఎన్నిసార్లు మంత్రులైనా వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఆ శిబిరంలో నుంచి గొడవని మంచిది కాదనేది జనంలోకి వచ్చింది. దానికి గుణపాఠం చెప్పడానికి తప్పనిసరిగా కూడా పదిహేను వేలతోటి జనార్దన్ గారు గెలుస్తున్నారు. మాగంటి గారు కూడా తప్పనిసరిగా ఎంపీగా గెలవబోతున్నాడు, గెలుస్తున్నాడని చెప్పి మా జనమందరూ అనే మాటలు జనం పబ్లిక్ లో ఉండే ఇనేది మేము వింటున్నాం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఓటేసి గెలిపిస్తారు. రేపు జూన్ పద్నాలుగో తారీఖు చూస్తారు మీరందరూ కూడా గెలుపు ఖాయము, chandrababu naidu ముఖ్యమంత్రి అయ్యేది ఖాయమని ఈ సందర్భంగా కూడా నేను మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.
ongole రూరల్ మండలం మహా అద్భుతంగా మారింది. రాను గతంలో కంటే ఇప్పుడు ఊరూరు కూడా ప్రపంచంలాగా chandrababu naidu గారు మళ్ళీ సీఎం చూడాలనే ఉద్దేశంతో ఉన్నారు అందరూ. ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వచ్చిద్దా, మన సైకిల్ గుర్తు ఓటేసి చంద్రన్నను గెలిపిద్దాం, అన్ని నియోజకవర్గాల్లో కూడా అట్లానే ఉంది. అదేవిధంగా మా ongole రూరల్ మండలం కూడా ఇక చెప్పేది లేదు, గొప్పగా ఉంది అని మేము గంటాముఖంగా చెప్తున్నాం. డెఫినెట్గా పన్నెండు పన్నెండు గెలిచిందని మేము మాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పన్నెండు పన్నెండు గెలిచిద్ది. ఈ వాతావరణం చూస్తుంటే జనాలు ప్రపంచంగా తరలి వస్తారు. చంద్రని మళ్ళీ చూడాలా, సీఎం సీట్లు కూర్చోబెట్టాలి, సైకో పోవాలని చెప్పని అందరూ ఎదురు చూస్తారని చెప్పని చెప్తున్నాను. ఎన్ని చేసినా కూడా ఐదు సార్లు ఎమ్మెల్యే చేసినా కూడా ఒక్కసారి ఎమ్మెల్యే చేసి చూపించిన మన మా దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో మళ్ళీ కూడా మరి ఎమ్మెల్యే అయ్యి మళ్ళీ ongole అభివృద్ధి కార్పొరేషన్ అభివృద్ధి చెందాలంటే మళ్ళీ దామచర్ల జనార్దన్ అవ్వాలని చెప్పని ప్రతి ప్రజానీకం కోరుకుంటున్నారు. ఎక్కడ పోయినా, ఏ డివిజన్ పైన, ఏ పల్లెటూరు పైన, ongole రూరల్ కానీ, కొత్తపట్నం మండలం కానీ, అన్ని మండలాలు కానీ, ఈ రెండు మండలాలు టౌన్ కూడా మళ్ళీ జనార్దన్ వస్తేనే బాగుంటుందని చెప్పని ఎవరు ఇంటింటికి చెప్పుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఎంత ఐదు వేలు ఇచ్చినా పదివేలు ఇచ్చినా ఓటికి ఇచ్చినా మేము వేసేది మాత్రం సైకిల్ కానీ చెబుతున్నారు. ఓవరాల్గా పాతిక వేలు మించి ముప్పై వేలు దాకా మెజార్టీ గెలుస్తుందని చెప్పి మాకు పూర్తిగా నమ్మకం ఉంది.
నియోజకవర్గం డోలా బాల వీరాంజనేయ స్వామి. మా నియోజకవర్గం బాగానే ఉంది.
మెజారిటీ అంటే చెప్పలేము,
మెజారిటీ చెప్పలేము, ఇప్పుడు గెలుస్తాడు.
గెలుస్తాడు.
మెజారిటీ చెప్పలేము, గెలుస్తాడు, గెలవడం మటుకు పక్కా.
కొండేపు నియోజకవర్గం పొందూరు, అక్కడ నుంచి వచ్చాం, chandrababu చుట్టానికి వచ్చాం.
ఈ స్టేట్ వైడ్గా చూసుకుంటే నూట నలభై ఐదు సీట్లు డెఫినెట్గా వచ్చేట్టుంది కూటమికి. మాకు తెలిసిన సమాచారం ప్రకారం వన్ సిక్స్టీ ఫైవ్ కూడా కూటమికే అవకాశం ఉంది. జనాల్లో కామ్ గోయింగ్గా ఓటింగ్ జరిగే పరిస్థితి ఉంది. బయటపడకుండా బాగా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత స్లీపింగ్గా అంతా ఎంతో బాగా జరిగిద్ది చూడండి. జనార్దన గెలిచి ఐదు సంవత్సరాలు చేసిన అభి అభివృద్ధికి ఇప్పుడు జరిగిన అభివృద్ధికి తేడా చేసుకొని జనాలు దానికి తగ్గట్టుగానే ఓటింగ్లో పాల్గొంటారు.
ongole లో మెజారిటీ అనేది మీరు చెప్పక్కర్లేదన్నా, ఇన్ని రోజుల నుంచి మీరు చూస్తున్నారు, అందరినీ జరిగేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఎవరు ఇప్పుడు ongole లో ఏది కదా ఫ్లైఓవర్స్ కానీ ఏది కూడా డెవలప్మెంట్ జరుగుతుంది, ఏదైనా జరుగుతుంది, ఏదైనా జరుగు చేస్తుందని చెప్పంటే డీజే వల్లేనే. సో కాబట్టి ఏంటంటే డీజే రావాలి, ప్రకాశం జిల్లా బాగుపడాలి.
అందరికీ తెలుసు జనార్దన్ ఏం చేసింది, బాలినేని ఏం చేసింది అందరికీ తెలుసు. ఇంక నేను చెప్పేది ఏముంది, అందరికీ తెలిసిందే, chandrababu సీఎం.
దేవరంపాడు, అర్జునవాడ, ongole మండలం, ప్రకాశం జిల్లా. నెక్స్ట్ వచ్చేది టీడీపీ, మంచి జరిగిద్ది. ఇంతవరకు జనార్దన్ బాగా ఫుల్ మెజార్టీ, ఇబ్బంది ఏం లేదు, తిరుగులేదు అసలు.
ఇదండి ongole లో chandrababu naidu గారు పర్యటనకు సంబంధించి కూడా ఈ తరం ఎక్స్క్లూజివ్గా ప్రజలతో ముఖాముఖిగా మాట్లాడి వారి అభిప్రాయాలను కూడా తెలుగు తెలియజేయడం జరిగింది. కెమెరామెన్ బసవరాజుతో రత్నం, Eetharam tv, Ongole.